తెలుగువారి number 1 choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. BJPలోకి kodali nani వెళ్ళబోతున్నారా? వెళితే కారణం ఏమై ఉంటుంది? విషయం ఏంటి అంటే, మాజీ మంత్రి kodali nani చాలా కాలం తర్వాత నిన్ననే గుడివాడ రావడం జరిగింది. సరే, ఎందుకు వచ్చాడు ఏంటి అంటే ముందస్తు బెయిల్ కోసం వచ్చారు. అయితే ఇప్పుడు ఆయన మరి వైసీపీకి రామ్ రామ్ పాడైపోతున్నారా, వేరే పార్టీ కోసం వెతుకుతున్నారా అని అంటే, ప్రస్తుతం వస్తున్న సోషల్ మీడియాలో వార్తా కథనాల ప్రకారంగా ఆయన ఖచ్చితంగా వైసీపీకి దూరంగా జరగబోతున్నారు అన్నట్లుగా సమాచారం. వాస్తవంగా గతంలో ఇదే kodali nani మాట్లాడిన మాటలు ప్రధానంగా అంటే అనుచిత వ్యాఖ్యలు వాడి గురించి కాదు, జగన్మోహన్ రెడ్డి గారి గురించి, వైసీపీ గురించి అనేది చాలా బలంగా గట్టిగా మాట్లాడారు. నేను ఎట్టి పరిస్థితుల్లో నా జీవితాంతం జగన్మోహన్ రెడ్డి గారి వెంటే ఉంటాను అని చెప్పేసి అన్నారు. మరి అటువంటి ఆయన ఈ విధంగా ఆల్ ఆఫ్ ఏ సడన్గా పార్టీ మారే అవకాశాలు ఉన్నాయా అంటే దాదాపుగా కష్టమే. కానీ ఇప్పుడు వస్తున్న వార్తా కథనాలు మరి అలా ఉన్నాయి. అయితే ఇక్కడ ప్రధానంగా అప్పుడు kodali nani గారు మాట్లాడిన మాటలను బట్టి అర్థం చేసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా మరలా మరలా గెలుస్తారు అనే ట్రాన్స్లో ఈయన కూడా ఉన్నారేమో బహుశా. సో అందుగురించే ఇక ప్రజల అకౌంట్లో ఎలాగో డబ్బులు వేసేస్తున్నాం కాబట్టి ప్రజలకు అంతకంటే ఇంకేం కావాలనే ఉద్దేశంతో ఈయన కూడా ఉన్నారేమో. సో జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కుడు కార్యక్రమాన్ని ఈయన కూడా నమ్మి ఎప్పటి ఆయన రాజకీయంగా ఎంటర్ అయిన దగ్గర నుంచి కూడా 4 ఎన్నికల్లో పోటీ చేశారు, 4 ఎన్నికలు గెలిచారు. ఇక 5వ ఎన్నిక కూడా ఖచ్చితంగా గెలుస్తాం, జగన్మోహన్ రెడ్డి గారు అంత బ్రహ్మాండమైన పరిపాలన అందిస్తున్నారు అని చెప్పేసి ఆయన కూడా బ్లైండ్గా నమ్మిరేమో. సో అందుగురించే ఇక ఎవడొస్తాడు, ఏం చేస్తారు, పీకేస్తారా, అది చేస్తారా, ఇది చేస్తారా అని చెప్పేసి గట్టిగా మాట్లాడారు. తీరా కట్ చేస్తే ఆయన పొలిటికల్ కెరీర్లో ఎప్పుడు ఊహించలే ఇటువంటి ఓటమి, అటువంటి ఘోర ఓటమినే చవి చూశాడు kodali nani. సో ఓడిపోయిన తర్వాత మనిషి ఎక్కడ ఉన్నాడు అంటే అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా. మరి ఇటువంటి kodali nani ఇప్పుడు ఇటువంటి నిర్ణయం తీసుకుంటారా, పార్టీ మారే యోచన చేస్తారా అని అంటే అది కొంతవరకు డౌటే. అయితే కొంత అనారోగ్య కారణాల వల్ల పొరుగు రాష్ట్రాలకు వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకోవడం, ఆ తర్వాత నిన్న బెయిల్ గురించి ఆయన గుడివాడ రావడం, ఇదంతా మనం చూసాం. కాకపోతే ఇదే kodali nani BJPలోకి ఇప్పుడు వెళ్ళాలి అన్నట్లుగా అనుకుంటే, ఒకవేళ వెళ్ళాలి అని అనుకుంటే సాధ్యపడుతుందా అనేది కూడా మనం ఖచ్చితంగా విశ్లేషించుకోవాలి. ఎందుకంటే ఇక్కడ వైసీపీలో ఉన్న నాయకులు ఎవరైనా సరే అప్పుడు అధికారంలో ఉండంగా బీభత్సంగా ఇష్టారీతిగా మాట్లాడి ఇక ఆ తర్వాత మారిపోదాం అంటేనే వాళ్ళకి సమన్వయ కమిటీలు కూటమి ప్రభుత్వం తరపున అంటే కూటమి పార్టీల తరపున సమన్వయ కమిటీ ఒకటి నియమించుకొని ఎవరిని పడితే వాళ్ళని చేర్చుకోవద్దు అని చెప్పేసి వీళ్ళు ఒక నిర్ణయానికి వచ్చినట్లుగా ఇటీవల కాలంలో కూడా మనం విన్నాం.
అయితే ఇక్కడ ఎవరెవరి గురించో సమన్వయ కమిటీల్లో ఆలోచించవలసిన పరిస్థితి ఉంటే, ఇందులో ప్రధానంగా నోరు పారేసుకుంది, ఇష్టానురీతిగా వ్యవహరించింది kodali nani. ఆయనే ఫస్ట్ ర్యాంకులో ఉంటాడు. అటువంటి ఫస్ట్ ర్యాంకులో ఉన్న క్యాండిడేటు పార్టీ మారతాను అని అంటే ఏ పార్టీ అయినా సరే ఆహ్వానించడానికి సిద్ధంగా ఉంటుందా? ఇది ఆలోచించాలి. సరే, జనసేన టీడీపీ అంటారా, సమస్య లేదు. ఇక మిగిలింది బీజేపీ లేదా కాంగ్రెసు. ఇప్పుడు కాంగ్రెస్కి వెళ్ళి చేసేది ఏమైనా ఉంటుందా? ఏమీ లేదు. కాబట్టి ఇక ఆల్టర్నేట్ ఆప్షన్ కింద బీజేపీకి ఏమైనా వెళ్ళే అది ప్రయత్నమా? ప్రయత్నంగా తీసుకుంటే ఆంధ్రప్రదేశ్ బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు ఎవరు? పురంధేశ్వరియే కదా. సో పురంధేశ్వరి గారు వేరే పార్టీలో ఉన్న అదే కుటుంబానికి సంబంధించిన వ్యక్తి కదా. సో ఇప్పుడు ఈయన చేసిన వ్యాఖ్యలు, ఇప్పుడు నారా లోకేష్ గారిని తిట్టాడండి, చంద్రబాబు గారిని తిట్టారు. ఎవరు వాళ్ళు? సొంత మనుషులేగా. నారా లోకేష్ ఎవరు? కొడుకే కదా, సోదరి కొడుకే భువనేశ్వరి గారు, సారీ పురంధేశ్వరి గారికి. మరి అటువంటప్పుడు ఇవన్నీ మర్చిపోయే పరిస్థితులు ఉంటాయా? ఖచ్చితంగా ఉండవేమని అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ శ్రేణులు అభిప్రాయపడుతూ ఉంటారు. At the same time BJP వాళ్ళు కూడా kodali nani జాయిన్ అవుతాడు అని అంటే దాదాపుగా అందరూ కూడా బాబు మాకొద్దు అని చెప్పేసి అంటారు. ఎందుకు అంటే ఆయన చేసిన వ్యాఖ్యలు ఆ రకంగా ఉన్నాయి. అప్పట్లో ప్రతి ఒక్కరు కూడా రాజకీయాలు ఇంత దిగజారిపోతాయా, ఇంత దారుణంగా మాట్లాడుతున్నారా అని చెప్పి చివరికి ఛానల్ కూడా మార్చుకోవాల్సిన పరిస్థితి. ఆయన ప్రెస్ మీట్ పెట్టాడు అంటే ఇక చిన్నపిల్లలు ఉంటే లేదు మీరు పని చూసుకోండి అని చెప్పేసి, లేదా ఛానల్ మార్చుకోవాల్సిన పరిస్థితికి వచ్చింది. సో ఆ రకంగా వ్యాఖ్యలు చేసింది కొడాలి. వ్యక్తిగతంగా అతను ఎటువంటి వాడు ఏంటి అది వేరే విషయం, అక్కడ స్థానికంగా ఉన్న నాయకులకి లేకపోతే అక్కడ స్థానికంగా ఉన్న ప్రజలకు తెలుస్తుంది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో బయట నుంచి చూసే వాళ్ళకి కానీ లేదా ప్రక్కన నియోజకవర్గాలకు కానీ వేరే పార్టీ వాళ్ళకి కానీ ఇటువంటి వ్యక్తిని మాత్రం ఏ పార్టీ జాయిన్ చేసుకున్నా ఆ పార్టీకి నష్టమే అనే అభిప్రాయం అయితే చాలా దృఢంగా ఉంటుంది. మరి ఇప్పుడు kodali nani ఒకటి బీజేపీలోకి వస్తే రాణిస్తారా, లేదు ఒకవేళ రానిచ్చారు అనుకుందాం, అప్పుడు దేనికోసం ఆయన వెళ్ళినట్లు అంటే ఖచ్చితంగా కేంద్రంలో అధికారంలో ఉంది కాబట్టి బీజేపీ, మనం బీజేపీ అయితే ఆటోమేటిక్గా కేసులన్నీ మటిమానం అయిపోతాయి అని చెప్పేసి కూడా ఒక వాదన ఉంది. సో ఆ కేసులకు సంబంధించిన అంశమే కొంచెం మనకి సేఫ్ సైడ్గా ఉంటుంది. సో బీజేపీ అయితే ఆ పొత్తులో ఉన్నా కానీ ఒక విధంగా ఇక బీజేపీ తరఫున ఉన్నాం కాబట్టి పెద్దగా మాట్లాడరేమో అనే ఉద్దేశంతో ఉండి ఉండవచ్చు. అయితే బీజేపీ ఆ రిస్క్ చేస్తుందా kodali నానిని జాయిన్ చేసుకుని అంటే 100కి 5% కూడా ఛాన్స్ లేదేమో kodali నానిని జాయిన్ చేసుకోవడానికి. మరి అప్పుడు ఏంటి పరిస్థితి? రాజకీయ భవిష్యత్తు ఏదైనా ఉంటుందా అంటే ఖచ్చితంగా అంటే వైసీపీలో ఉండాలి, లేదంటే రాజకీయ సన్యాసం చేయాలి. సో రాజకీయ సన్యాసం చేయటం కంటే వైసీపీలో ఉండటం బెటర్ కదా, ఎందుకంటే something is better than nothing అని ఎవరో ఒకరు కనీసం అరెస్ట్ చేసినప్పుడైనా పరామర్శకో పలకరించడానికో దేనికో దానికో వస్తారో, ఒక పార్టీ అండగా ఉంటుంది అనే భావన అయినా ఉంటుంది. ఒకవేళ ఆయన కనుక రాజకీయంగా మనం దూరంగా జరుగుదాం అనుకుంటే దూరంగా జరగచ్చు. ఎప్పుడు ఎటువంటి వ్యాఖ్యలు ఏమి చేయకుండా ఉన్న సమయాల్లో అయితే అప్పుడు ఖచ్చితంగా ఓకే వేరే పార్టీలోకైనా రాణిస్తారు, లేదా రాజకీయంగా ఆయన దూరం అయిపోయినా పెద్దగా ఎవరు పట్టించుకోరు, కేసులు కూడా రావు. అయితే ఇక్కడ kodali nani గారే తిట్టారా, పార్టీ అధిష్టానం తిట్టించిందా అనేది కూడా ప్రధానంగా ఇక్కడ.
సో ఇప్పుడు ఇదంతా కారణం ఎవరు? ఇప్పుడు తాడేపల్లి హైకమాండ్ నుంచి ఈయనకు అటువంటి స్క్రిప్ట్లు ఏమి రాలేదు, తిట్టమని చెప్పలేదు, ఏమి చెప్పలేదు అని అనుకుందాం. అటువంటప్పుడు ఒకసారి తిడతాడు, లేదా రెండోసారి తిడతాడు. అప్పుడు ఏమవుతుంది? హైకమాండ్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ రావాలిగా, మీరు అలా నోరు పారేసుకోమాకండి, అది మన పార్టీకి డ్యామేజ్ అవుతుంది అని చెప్పేసి. సో మరి ఎందుకని హైకమాండ్ ఎప్పుడు కూడా అటువంటి ఖండించిన వ్యాఖ్యలు అనేవి లేవు, ఆ పరిస్థితి అనేది లేదు అంటే ఖచ్చితంగా వాళ్ళ మద్దతు ఉంది, వాళ్ళు కూడా దానికి వత్తాసు పలుకుతున్నారు. కనీసం చెప్పకపోయినా మనం బాగానే మాట్లాడుకుంటా మాట్లాడుకొని అనుకుంటారా? సరే, అసలు వైసీపీ హైకమాండ్ ఈ తరహా వ్యవహారంలో ఆలోచిస్తుందా అని అనుకుంటే ముమ్మాటికి ఆలోచిస్తుంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు స్టేజ్ పైన ఆయన ఉండగానే మరో మాజీ మంత్రి జోగి రమేష్ ఆయన వేదిక పైన ఉండగానే ఇష్టానురీతిగా పవన్ కళ్యాణ్ గారి గురించి, లోకేష్ గారి గురించి, చంద్రబాబు నాయుడు గారి గురించి ఇష్టానురీతిగా మాట్లాడాడు. అరే తురే ఒరే అని చెప్పేసి పిచ్చి డాష్లు, ఆ డాష్లు, ఈ డాష్లు అని చెప్పేసి మాట్లాడిన వ్యక్తి. దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? బా బేష్ బ్రహ్మాండంగా మాట్లాడని భుజం తట్టాడు జోగి రమేష్ని. సో అంటే వీళ్ళు బ్రహ్మాండంగా పోషిస్తారు, అనుచిత వ్యాఖ్యలు చేసేవాళ్ళని, బూతులు తిట్టేవాళ్ళని దగ్గరుండి పెంచి పోషించేది వీళ్ళే అనే దానికి నిదర్శనం అది. సో నిజంగా కొడాలి నాని గారిని ఆ విధంగా పెంచి పోషించారా అనే దానికంటే అది వాళ్ళకే తెలియాలి. సో ఇప్పుడు దానివల్ల ఎవరికి డ్యామేజ్ అయింది? ఇటు గుడివాడలో కొడాలి నానికే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో కొంత ఆ ప్రభావం ఉంది. మొత్తం అదే అన్నాను కానీ అంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన తీరు, వ్యవహార శైలి అది, దాంతోపాటుగా అది 1% 2% ఏది మన అంటాడు కదా మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్, ఆ తరహాలో 1% 2% అన్నట్టు ఆ కాంట్రిబ్యూషన్ అయితే కొడాలి నానిది కూడా ఉంది, జోగి రమేష్ది ఉంది, పేరు నానిది ఉంది, ఆ వెల్లంపల్లి శ్రీనివాస్, ఇది వీళ్ళందరూ కూడా ఉమ్మడి కృష్ణా జిల్లాకు సంబంధించిన వాళ్ళు. సో వీళ్ళందరి కాంట్రిబ్యూషన్ కూడా ఉంది ఈ తిట్లు, దండకాలు, ఆ ఓటమి చెందడానికి కారణాలు వాటిల్లో. సో ఇప్పుడు ఇదంతా చూసుకుని అంటే ఇక్కడ మీరు గమనించండి, ఈ విధంగా చేస్తే ఏమవుతుంది? ఇదంతా కూడా వైసీపీ వాళ్ళ స్కెచ్ ఏమో బహుశా. ఇట్లాంటి నాయకులు ఉంటే మన దగ్గరే ఉండాలి, లేదా రాజకీయంగా దూరం అన్న అయిపోవాలి, అంతేగాని వేరే పార్టీలోకి వెళ్ళే స్కోప్ కూడా లేకుండా చెయ్యాలి అనే ఉద్దేశంతోనేనా? ఎందుకంటే మీరు తీసుకుంటే కొడాలి నాని తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన వ్యక్తే. వెల్లంపల్లి శ్రీనివాస్ అంటారా, ఆయన ఎటేటో తిరిగి వెళ్ళే, ఫస్ట్ పీఆర్పీ అన్నాడు, ఆ తర్వాత బీజేపీకి అన్నాడు, ఇక ఆ తర్వాత వైసీపీకి వచ్చాడు. జోగి రమేష్ కాంగ్రెస్ నుంచి, పేరు నాని కాంగ్రెస్ నుంచి వైసీపీలోకి వచ్చిన వాళ్ళు. సో ఈ వీళ్ళ పరిస్థితి ఏంటి అంటే ఉంటే వైసీపీ, లేదా రాజకీయంగా క్లోజ్. సో ఇదంతా కూడా వాళ్ళలో భాగమే. అంటే పార్టీ హైకమాండ్లో కూడా ఈ రకమైన ఆలోచన ఉందేమో బహుశా, అందుగురించే వీళ్ళకి స్క్రిప్ట్లు ఇచ్చేయటం, తిట్టేయటం, మాట్లాడేయటం అని చెప్పేసి తిట్టేసేయండి అని చెప్పేసి. ఎందుకంటే ఇదేదో నేను వేగ్గా చెబుతున్నది కాదు, సాక్షాత్తు వైసీపీలో ఉండి ఆ సమయంలో వాళ్ళకి స్క్రిప్ట్లు పంపిస్తే మేము ఇట్లా చెయ్యము అని చెప్పేసి అంటే, అలాగైతే కుదరదు అని చెప్పేసి అంటే ఆ పార్టీలోంచి బయటకు వచ్చిన నాయకులే నాతో స్వయంగా చెప్పారు. సో ఆ విధమైన పరిస్థితి ఆ పార్టీ సంస్కృతి అట్లా ఉంది అని చెప్పేసి వాళ్ళు చెప్పినప్పుడు, మరి ఇప్పుడు కొడాలి నాని తిట్టినా లేదా ఇంకో వ్యక్తి ఎవరైనా తిట్టినా ఆ తిట్టిన దానికి ఖచ్చితంగా హైకమాండ్ సపోర్ట్ ఉంది. ఆ ప్రకారంగానే వీళ్ళు ఇష్టానురీతిగా మాట్లాడారు. సో ఈ తీరా వస్తే ఇప్పుడు ఇబ్బంది పడుతుంది ఎవరు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు బాగానే ఉన్నారు, ఆ తాడేపల్లి స్క్రిప్ట్ ఎవరైనా పంపించిన వాళ్ళు ఉంటే వాళ్ళు బాగానే ఉన్నారు, కానీ ఇబ్బందుల పాలైపోతుంది వీళ్ళు. మరి ఇప్పుడు తెలుసుకున్నారా, కళ్ళు తెరిచేసరికి అంతా అయిపోయింది, ఓడిపోయాము, మనకు విలువ లేదు, మన పైన కేసులు ఉన్నాయి, రేపు మాపో లోపలేస్తారు. ఇటువంటి పరిస్థితులన్నిటికీ కూడా కారణం ఎవరు అంటే ప్రత్యక్షంగా వీళ్ళు కనపడుతున్నారు, పరోక్షంగా వెనకాల ఎవరు నడిపించారు ఏంటనే తర్వాత విషయం. సో ఈ తరహాలో ఇప్పుడు కొడాలి నాని గారి పరిస్థితి కూడా ఈ విధంగా ఉండబోతుందా? మరి ఆయన బీజేపీలోకి వెళ్తాను అంటే రాణిస్తారా? ఇదంతా తెలియాలి అంటే ఖచ్చితంగా ఆయన ఒకవేళ పార్టీని వీడినా వేరే పార్టీలోకి మారాలని అనుకున్నా అది కేసుల భయమే అని చెప్పేసి ఆ యొక్క సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. మరి చూద్దాం అది ఎంతవరకు వాస్తవ రూపంలో దాల్స్తుందా లేదా అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కొడాలి నాని బీజేపీలోకి వెళ్ళాలి అనే ప్రయత్నం చేస్తున్నారా? ఏమైనా సరే బీజేపీ వాళ్ళు రాణిస్తారా రానివ్వరా అనే మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.